హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భారత రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము ఆమె విస్మృత విప్లవ వీరుడు బిర్సా ముండా 150వ జయంతి నివాళిగా రచించినటువంటి ఆ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విస్మృత విప్లవ వీరుడు బిర్సా ముండా, ఆ మహనీయుడి 150వ జయంతి నివాళిగా భారత రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము విరచించిన నివాళి, ఆ నివాళిని మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నివాళి రచన. విస్మృత విప్లవ వీరుడు, స్ఫూర్తి శిఖరం భగవాన్ బిర్సా. ప్రతి చారిత్రక దశలోనూ మన గడ్డపై ఎందరో వీర వనితలు, యోధులు ప్రభవించారు. తమ ప్రతిభా పాటవాలతో భారతీయ భావనకు అభివ్యక్తినిచ్చారు. సప్తర్షి మండలంలోని నక్షత్రాల్లా నేటికి మనకు మార్గదర్శనం చేస్తున్నారు. మన జాతీయ పథంలో వెలుగులు నింపుతున్న ఆ తారాతోరణంలో అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం భగవాన్ బిర్సా ముండా. ఆధునిక చరిత్రలో లబ్ధ ప్రతిష్ఠుడైన ఆ మహనీయుడి 150వ జయంతి వేడుకల సందర్భంగా ఆయన స్మృతికి కృతజ్ఞతాపూర్వక వందనాలు సమర్పిస్తున్నాను అంటూ ద్రౌపదీ ముర్ము భారత రాష్ట్రపతి గారు విరచించిన నివాళి అది. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సందర్భంగా మనం గతంలో పెద్దగా ప్రాచుర్యం పొందని గొప్ప దేశభక్తుల వీరగాథలను, భారతీయ సాంస్కృతిక వైభవాన్ని, సాధించిన విజయాలను నెమరవేసుకున్నాం. వారికి సంబంధించిన అవగాహనను ప్రజల్లో, ముఖ్యంగా యువతలో పెంపొందించాం. సరికొత్త స్ఫూర్తితో చరిత్రను దర్శించే ఈ ప్రక్రియకు మరింత ఊపునిస్తూ 2021లో భారత ప్రభుత్వం భగవాన్ బిర్సా ముండా జయంతి అయిన నవంబర్ 15ను జనజాతీయ గౌరవ దివస్గా ప్రకటించింది. ఆ విధంగా గిరిజన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవడాన్ని ఆనవాయితీగా మార్చింది. గతంలో ప్రాచుర్యంలో లేని గిరిజన చరిత్రకు ప్రాధాన్యం తెచ్చిపెట్టింది. ఆ క్రమంలోనే నేడు నవంబర్ 15 చిన్నప్పుడు నేను నా తోటి పిల్లలం భగవాన్ బిర్సా ముండాను ఆయన గురించిన కథలు వింటూ ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నందుకు ఎంతో గర్వించేవాళ్లం. ఇప్పటి జార్ఖండ్ రాష్ట్రంలోని ఉలిహతులో జన్మించిన భగవాన్ బిర్సా ముండా 25 ఏళ్ల వయసులోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదుల దోపిడీకి వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాడి గొప్ప కథానాయకుడయ్యారు. బ్రిటిష్ పాలకులు, స్థానిక భూస్వాములు గిరిజనుల భూములు ఆక్రమించి అనేక దురాగతాలకు పాల్పడుతున్న రోజుల్లో భగవాన్ బిర్సా నాటి సామాజిక, ఆర్థిక అన్యాయాన్ని ఎదిరించి నిలిచారు. ప్రజల హక్కుల కోసం పోరాడారు. ధర్తీ ఆబా, భూమికి తండ్రిగా ప్రసిద్ధుడైన భగవాన్ బిర్సా 1890 దశకం చివరిలో ఉల్గులాన్ అనే పేరిట బ్రిటిష్ అరాచక శక్తులపై జరిగిన ఒక గొప్ప తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. ఉల్గులాన్ న్యాయం కోసం, సాంస్కృతిక గుర్తింపు కోసం జరిగిన పోరాటం కూడా. బిర్సా భగవాన్ అడవి బిడ్డలు తమ భూమిని తామే సాగు చేసుకునే హక్కు, దానికోసం గిరిజన జాతుల ఆచారాలు, సాంఘిక విలువలకు గౌరవం తీసుకురావడం కోసం పోరాడారు. మహాత్మా గాంధీ మాదిరిగానే బిర్సా ముండా చేసిన పోరాటము సత్యం, న్యాయం లక్ష్యాలుగా సాగింది. రోగులకు సేవలు అందించడం అంటే భగవాన్ బిర్సాకు మహా ఇష్టం. ఆయన స్వస్థత చేకూర్చడంలో నైపుణ్యం సాధించారు. ఆయనకు ఆ దైవమే అనారోగ్యాన్ని నయం చేసే స్పర్శను ప్రసాదించాడని ప్రజలు గట్టిగా నమ్మేవారు. అనారోగ్యంతో ఉన్నవారిని తన దగ్గరికి తీసుకురమ్మని ఆయన ప్రజలను కోరేవారు. మీరు రోగుల్ని నా దగ్గరకు తీసుకురావడం సాధ్యం కాకపోతే నేనే వారి దగ్గరికి వెళ్తాను అనేవారు బిర్సా ముండా. చుట్టుపక్కల గ్రామాలన్నీ సందర్శించి అసంఖ్యాక రోగులను తన ఆరోగ్య స్పర్శతో నయం చేశారు.
బిర్సా భగవాన్ చేసిన త్యాగం భారతీయ గిరిజన విప్లవకారుల చరిత్రలో ఒక కీలక ఘట్టం. నాటి ఆదివాసీ యోధుల పోరాటాలు జనజీవన స్రవంతిలో అన్ని వర్గాల్ని భాగస్వాముల్ని చేసిన విశిష్ట భారతీయ సంప్రదాయానికి ప్రతీకగా నిలిచాయి. నేడు షెడ్యూల్డ్ తెగలుగా గుర్తింపు పొందిన అడవి బిడ్డలు భారతీయ సంఘటిత శక్తిలో ఎప్పుడూ అంతర్భాగంగానే ఉన్నారు. భగవాన్ బిర్సా ముండా అటువంటి వారిని కొంతకాలం క్రితం వరకు విస్మృత వీరులుగా చెప్పేవారు. కానీ ఇటీవలి కాలంలో వారి వీరోచిత పోరాటాలకు, త్యాగాలకు సరైన మన్ననలు అందుతున్నాయి. నేడు విస్మృత వీరులకు నిజమైన నివాళిగా నవంబర్ 15న బిర్సా ముండా 150వ జయంతి నివాళిగా మనం గిరిజన పోరాట చరిత్ర మానవాళికి అపూర్వ సందేశాన్నిస్తుంది. ప్రకృతిని పరిరక్షించాల్సిన అవసరాన్ని, పర్యావరణంతో మమేకమై జీవించాల్సిన అనివార్యతను ఆధునిక ప్రపంచానికి తెలియజేస్తుంది. మా నాన్న ఎండిన కట్టెలు నరికినా అందుకు క్షమాపణ వేడుకోవడాన్ని నా చిన్నతనంలో చూశాను. ఆదివాసీ సమాజాలు వ్యక్తిగత ఆకాంక్షల కన్నా సమిష్టి మేలుకే ప్రాధాన్యమిస్తాయి కాబట్టే సంతృప్తిగా ఉంటాయి. మానవాళి భవితవ్యం ఉజ్వలం కావాలంటే గిరిజన సమాజాలకున్న ఆ లక్షణాన్ని ప్రోత్సహించాలి. అందుకే ప్రభుత్వం గడచిన దశాబ్ద కాలంగా భారత సాంఘిక సాంస్కృతిక రంగంలో గిరిజన జాతులకు ఉన్న ప్రాధాన్యానికి గుర్తింపునిచ్చేందుకు కృషి చేస్తుంది. కేవలం నినాదాలకే పరిమితం కాకుండా సంక్షేమాన్ని క్షేత్రస్థాయిలో ప్రతిబింబించే అనేక కార్యక్రమాలు, పథకాలను ప్రకటించింది. సుమారు 63,000 గ్రామాల్లో సామాజిక మౌలిక సదుపాయాల్లోని లోటుపాట్లను సరిదిద్దడానికి ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ను ప్రారంభించింది. తద్వారా మరింత సమగ్రమైన గిరిజనాభివృద్ధికి, సంక్షేమానికి బాటలు వేసింది. సంక్షేమ పథకాలు మరింత సమర్థంగా అమలయ్యేందుకు తీసుకోవలసిన 11 కీలక చర్యలపై దృష్టి కేంద్రీకరించేలా ప్రధానమంత్రి జనజాతి న్యాయ మహాభియాన్ను ప్రారంభించింది. షెడ్యూల్డ్ తెగల సమగ్రాభివృద్ధికి నిరంతరం పాటుపడటమే భగవాన్ బిర్సా ముండాకు, ఇతర గిరిజన పోరాట యోధులకు మనం అందించగలమైన ఘన నివాళి.
రాష్ట్రపతి భవన్ కూడా షెడ్యూల్డ్ తెగలకు చేరువయ్యే కార్యక్రమాలు చేపట్టడం నాకెంతో సంతృప్తిని ఇస్తుంది. జాతి నిర్మాణంలో ఆదివాసీ తెగల పాత్రను తెలియజేయటంతో పాటు గిరిజన కళలకు, సంస్కృతికి అద్దం పట్టే కళాఖండాలను ప్రదర్శించేందుకు రాష్ట్రపతి భవన్లో జన్జాతీయ దర్పణ్ పేరిట మ్యూజియం ఏర్పాటు చేశాం. ఆగస్టులో జరిగిన గవర్నర్ల సమావేశంలో గిరిజన సంక్షేమానికి ఉద్దేశించిన వనరులను సమర్థంగా ఉపయోగించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాను. ప్రత్యేకంగా దుర్బలమైన 75 గిరిజన తెగల వారిని రాష్ట్రపతి భవన్కు ఆహ్వానించి వారితో సంభాషించడం నాకెంతో ఆనందాన్ని, వినమ్రత నిండిన అనుభూతిని ఇచ్చింది. ఆయా తెగల ప్రతినిధులు తమ కష్టసుఖాలను నాతో పంచుకున్నారు. నేను అత్యున్నత రాజ్యాంగ పీఠాన్ని అధిష్ఠించడాన్ని నా గిరిజన సోదర సోదరీమణులు తామందరికీ దక్కిన గుర్తింపుగా భావించడం నాకెంతో గర్వకారణం. బిర్సా భగవాన్ ఆదర్శాలు గిరిజన యువతకే కాదు, దేశ నలుమూలలా అన్ని సామాజిక వర్గాల యువజనులకు ఆదర్శప్రాయం. ఆయన కాంక్షించిన స్వాతంత్ర్యం, న్యాయం, గుర్తింపు, గౌరవం యువజనులందరి సమిష్టి ఆకాంక్షలు అని భావిస్తూ విస్మృత విప్లవ వీరుడు బిర్సా ముండా వారి 150వ జయంతి నవంబర్ 15 సందర్భంగా జయంతి నివాళిగా భారత రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము నివాళి రచన చేయగా, ఆ నివాళి రచనను మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో మీ అభిమానంతో నివేదించాను. ధన్యవాదాలు.